హాయ్, హలో, నమస్తే, నేను మీ మధు. నా అన్వేషణ అన్వేష్ గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఆయన ప్రపంచ యాత్రికుడుగా అందరికీ పరిచయమే. అయితే రీసెంట్గా ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ చేసిన వారి గురించి ఎంతో ఘోరంగా విరుచుకుపడడం చూసాము. తెలంగాణ ప్రభుత్వం ఈయన మీద కేసు పెట్టడం కూడా చూసేసాము. అయితే పోలీసుల మీద, అంతేకాకుండా మెట్రో ఎండి మీద కూడా ఆయన ఫైర్ అవ్వడం, వాళ్ళందరికీ కూడా ముడుపులు అందాయని చెప్పడం. సో తెలంగాణ ప్రభుత్వం ఇంకా ఎంకరేజ్ చేస్తుంది ఈ బెట్టింగ్ యాప్స్ ని, వీరి వల్ల ఇంత ఇంత మోసపోతున్నారని చెప్పి ఒక కేసులో అయితే బుక్ అవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఇదే తరుణంలో నోటికి అద్దు అదుపు అనేది చాలా వరకు ముఖ్యమండి. సో అదే లేకపోతే చివరికి ఏమవుతుంది? అదే వారి వారి మెడకు ఉరితాడై బిగుసుకుంటుంది అనమాట. ఇప్పుడు అదే జరిగింది నా అన్వేషణ అన్వేష్ విషయంలో కూడా. అయితే ఓకే, బెట్టింగ్ యాప్ వరకు ఓకే, తెలంగాణ ప్రభుత్వం వరకు ఓకే. ఇప్పుడు ఈయన చేసిన కామెంట్స్ చూస్తుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు అంతేకాకుండా భారతదేశం మొత్తం కూడా ఈయన మీద కేసు పెట్టిన ఎటువంటి తప్పు లేదు అన్న రీతిలో అయితే ఈయన కామెంట్స్ చేయడం అయితే జరిగింది. అయితే పహల్గామ్లో ఉగ్రదాడికి కారణం ముమ్మాటికి భారత జవాన్లే, భారత సైనికులే అనేది ఇక్కడ కళాఖండిగా చెప్తున్నారు. మొట్టమొదటి లంచగొండి దేశం ఏది అని పెడితే అది కేవలం భారతదేశమే. లంచం తీసుకోవడంలో మొట్టమొదటిగా భారతదేశమే ఉంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కరెక్టే అంటారా? కాదు కదా. అంతేకాదు, ఆయన ఒక సామెత కూడా చెప్పారనమాట. ఏంటి అంటే, నాకు ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటికి తాళం వేయలేదు, పైన బయట కుక్క ఉంది, ఆ కుక్కను కట్టేయడం కూడా మర్చిపోయాను. ఏమైంది? కుక్క ఎక్కడికో పారిపోయింది. అదే తరుణంలో ఇంటికి దొంగలు పడ్డారు. దొంగలు పడ్డ తర్వాత ఏమైంది? వెళ్ళి నేను ప్రతీకారం తీర్చుకోవాలా, అది నా తప్పే కదా. ఇంటికి తాళం అయిపోవడం నా తప్పే, కుక్కలు వదిలేయడం నా తప్పే కదా. సో ఇదే విధంగా మన భారత జవాన్లు కూడా ఉన్నారు. వారందరూ ఆదమర్చి నిద్రపోతున్న టైంలో వాళ్ళు ఉగ్రదాడి చేశారు. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే వాళ్ళు ఎప్పుడెప్పుడా మన మీద అటాక్ చేద్దామా అని తిండి తిప్పలు లేకుండా ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే మంచి తరుణం అని వీరు ఆదమర్చి నిద్రపోతున్న టైంలో వాళ్ళు వచ్చి ఉగ్రదాడి చేశారు. అక్కడ నిర్దాక్షిణ్యంగా అమాయకుల ప్రాణాలు కోల్పోయారు. సో ఈ విధంగా అయితే ఆయన కామెంట్ చేయడం జరిగింది. అయితే నిజంగానే భారత సైనికులు అక్కడ మొద్దు నిద్రలో ఉన్నారా? దాని కారణంగానే పహల్గామ్ అటాక్ జరిగిందా? ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటే ఏం లాభం ఉంది అన్న రీతిలో మాట్లాడారు. ఇక యుద్ధం విషయానికి వస్తే ప్రతి సోషల్ మీడియా యూట్యూబర్ కానీ టీవీ ఛానల్స్ కానీ అన్ని కూడా యుద్ధం యుద్ధం అని మాట్లాడుతున్నారు. సో వారి గురించి ఏదో గొప్పగా చెప్తున్న జవాన్ల గురించి, కానీ జరిగింది దీని వల్లనే. సో ఇంతటితో ఆపండి ఆ మాటలు. మన తప్పు కూడా ఉంది, వారి తప్పుతో పాటు శత్రువులు మన కళ్ళెదుట ఉన్నప్పుడు మనం ఆదమర్చి నిద్రపోవడం మన తప్పు. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి అటాక్ చేస్తే అక్కడ అమాయకుల ప్రాణాలు పోయాయి. సో ఇదంతా కూడా ఎవరు తప్పు అంటారు? మన భారత జవాన్ల తప్పే, ముమ్మాటికి వాళ్ళదే తప్పు అన్న రీతిలో అయితే ఆయన కామెంట్ చేయడం జరిగింది. సో నిజంగానే మీకు అదే అనిపిస్తుందా? నాన్ విషయాన్ని లాగే అక్కడ ఆదమర్చి జవాన్లు నిద్రపోవడం వల్లేనా? నాకు తెలిసి అయితే జవాన్లు ఎప్పటికీ నిద్రపోరు, వాళ్ళు 24 అవర్స్ ఆన్ డ్యూటీలో ఉంటారు. సో అయినా సరే ఇటువంటి అటాక్ జరిగింది అంటే మరి ఇంకా ఏమనుకోవాలి, రీజన్ అయితే నాకైతే అర్థం కావట్లేదు. సో మీరేమంటారు? నా అన్వేషణ అన్వేష్ కామెంట్స్ కరెక్టే అంటారా? ఆల్రెడీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు కూడా వార్నింగ్ ఇచ్చారు, ఎవరైతే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడతారో వారి మీద తగిన చర్యలు తీసుకోబడను అని చెప్పేసి కూడా చెప్పారు. అయినా సరే ఇక్కడ చూస్తే ఈయన ఇలా చేయడం జరిగింది. సో ముందు వెనక ఆలోచించి మాట్లాడితే బెటర్ అని చాలా మంది కూడా నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నా అన్వేషణ అన్వేష్ మాటలు చాలా హట్టింగ్ గా ఉన్నాయి అనిపిస్తున్నాయి. సో దానివల్ల ఇప్పుడు ఆయనను కూడా ట్రోల్ చేయడం మొదలు పెట్టారు. మరి ఇలాంటి మాటలపై మీకు ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.